జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు నిన్ను గమనిస్తున్నాడని గుర్తుంచుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి. మన జీవితానికి ఎంతో నెమ్మది, ఆదరణ కూడా బైబిల్ చదవడం, ప్రార్థన చేసుకోవడం. అనేకుల కొరకు కూడా ప్రార్థన చేయండి. ఎక్కడ చూసినా టైఫాయిడ్ జ్వరాలు, రకరకాల జ్వరాలు, ప్రతి ఒక్కరూ ఈ జ్వరాల నుంచి విడుదల పొందుకొని స్వస్థత పొందుకోవాలని వారి కోసం ప్రార్థించండి. ఎంతోమంది ప్లేట్లెట్స్లు పడిపోయి టైఫాయిడ్ జ్వరాలతో చాలామంది కూడా చనిపోయారండి. దేవుడు వారందరినీ స్వస్థపరచాలని ప్రార్థించండి. ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండాలని వారి కోసం కూడా ప్రార్థించండి. మీకోసం నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము 139వ అధ్యాయం 8వ వచనం అండి. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయం 8వ వచనం. నేను ఆకాశంకు ఎక్కిపోవును, నువ్వు అక్కడను ఉన్నావు. నేను పాతాళంకు దిగిపోయిను, నువ్వు అక్కడను ఉన్నావు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ కీర్తనకారు ఇక్కడ చెప్తున్న మాట దావీదు గారు. ఈ ముక్క రాసింది ఎవరండి? ఈ కీర్తన దావీదు గారు. దావీదు గారు చెప్తున్నారు కదా, దేవా నీకు మొరుగి, అంతకుముందు చూడండి మీరు, దేవా నీకు మరుగైంది ఏముంది? ఏమీ లేదు. నేను ఆకాశం వైపుకు ఎక్కిపోయినాను, నేను పాతాళంకు దిగిపోయాను, నేను నీకు తేటగా కనబడతాను. అంటే దేవుడు కనబడతామని చెప్తున్నారు. చీకటి కొట్లో నేనున్నా నువ్వు నాకు చూస్తావు, నేను అరణ్యంలో ఉన్నా నువ్వు నన్ను చూస్తావు. నీకు ఇంకా చూడాలంటే నీ కనులు నా తల్లి గర్భంలో ఉన్నప్పుడే నన్ను నువ్వు చూసావు అని కదండి ఇక్కడ చెప్తూ ఉన్నారండి. ఇంకా అంటే దేవుడికి మరుగు లేదు. మనకి టైటిల్ కూడా ఏమొచ్చిందండి? ఆయన మనల్ని గమనిస్తున్నాడు.
మనం గమనిస్తున్నాడండి. ఇలాగే చూసుకుంటే మనం యోనా గ్రంథంలోకి వెళ్ళిపోదాం. యోనా గ్రంథంలోకి వెళ్తే ఇక్కడ యోనా అనుకుంటాడు, దేవుడు ఒక పరిచర్య ఇచ్చాడండి. యోనా ఒక ప్రవక్తే, దేవుడికి ఇష్టమైన బిడ్డే. యోనా గ్రంథం కొన్ని ఉంటే కొన్ని అధ్యాయాలే కానీ, 4 అధ్యాయాల గ్రంథమే కానివ్వండి, చాలా మరి మంచి మాటలు మన జీవితానికి అనుసరించుకోవచ్చండి. ఆ మాటలు చిన్న పుస్తకమైనా దాంట్లో ఎంతో ఉందండి మన జీవితానికి సంబంధించింది. ఎందుకంటే మనం అందరం కూడా యోనా సంబంధించిన వారమే ఏండి. మనం యోనా సంబంధించిన వారం మనం అందరం కూడా. అవునంటారా కాదంటారా? కాదని అన్న వారికి ఒక మాట చెప్తాను, అవుననుకున్న వారికి కూడా ఇంకో మాట చెప్తాను. అవుననుకుంటున్నారు కాదనుకుంటున్నారు మీకు మీరే పరిశీలించుకోండి. దేవుడు చెప్పాడు, యోనా ఒక ప్రవక్త. యోనా, నువ్వు నినివే పట్టణానికి వెళ్ళి నా ప్రజలు నశించిపోతున్నారు, నా మాటలు చెప్పు, వారు భయం లేని మనుషులుగా ఉంటున్నారు, నా భయమును కలగజే వెళ్ళి చెప్పు నా మాటలు యోనా అని చెప్తే, నేను నినివే పట్టణానికి వెళ్ళను. ఎందుకు వెళ్తాను? నేను వెళ్ళను, నేను చెప్పను. లేదు యోనా, వెళ్ళాలి, నువ్వు అక్కడికి వెళ్ళి చెప్పాలి, అది నీ వల్లనే సాధ్యం. దేవుడికి యోనా కాకపోతే మరొక వాళ్ళని తీసుకొస్తాడు. కానీ యోనా తల్లి గర్భంలో ఉన్నప్పుడేండి యోనా ద్వారాగా నినివే పట్టణాన్ని రక్షించాలని ప్రణాళిక వేస్తాడండి. ఒక తల్లి గర్భంలో ఉన్నప్పుడే కదండి, జగత్ పునాది వేయకముందే ఆ ప్రణాళిక వేసి ఉంచాడండి ఆయన. హల్లెలూయా. కాబట్టే అది జరగాలని దేవుడు అనుకున్నాడు కాబట్టి అది చెయ్యాలి. కానీ యోనా అబ్బెబ్బే నేను వెళ్ళను, వాళ్ళు నీకు విరోధం, వాళ్ళు మంచోళ్ళు కాదు. అంటే ఎలాగంటే అండి చెప్పరా, ఇప్పుడు నినివే పట్టణం వారు ఎలాంటి వారంటే వారు చాలా తాగడాలు తిండాలు, దేవుడు భయం లేనివారు. దేవుడు భయం, ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, పిల్లలు తల్లిదండ్రుల భయం లేకపోతే ఎలా ఉంటారు? పెంకిగా తయారవుతారు, లేదా ఒక రౌడీగా, లేదా ఇలనగా, లేకపోతే చాలా అందరితో చీ అనిపించుకున్న బిడ్డలుగా ఉంటారు. మంచి పిల్లలు ఎలా ఉంటారంటే తల్లిదండ్రులందు భయభక్తులు కలిగి ఉంటారు, తల్లిదండ్రులు మాట ఆలకిస్తారు, దేవుడి మాటకి లోబడతారు. హల్లెలూయా కదండి. ఈ నినివే పట్టణం వారు ఎలాంటి వారంటే దేవుడు భయం లేని వారు. దేవుడు భయం లేని వారు, దేవుని ఎరగని వారు. వారు వారు ఏదో దేవుళ్ళు పూజించుకుంటూ ఉన్నారు. దేవుడు చూశాడు వారి నినివే పట్టణాన్ని. నినివే పట్టణం నాశనం అయిపోతుంది, యోనాన్న ప్రవక్త రావాల్సింది ఈ సమయం ఇక్కడికి, సువార్త చెప్తే వీరు రక్షించబడతారని దేవుడు చెప్తే యోనా వినలేదు, దేవుడిని ఎదిరించి వాడిగైపోయాడండి. ఇది ఒక యోనా అండి కాదు, మనం లేమా ఈ జాతిలోని? యోనా సహోదరులం కదవా మనం?
కాదంటారా? నేను చెప్తాను అవునని. ఎందుకంటే దేవుడు వాక్యం ఒకటి చెప్తుంది, అమ్మా నువ్వు ఇలాగుండు, దేవుడు నిన్ను గమనిస్తున్నాడు అని ఒక దైవ సేవకుడు వాక్యం చెప్తున్నప్పుడు ఏదైనా నీకు చెప్తాడు. ఒక మాట నీ వద్దకు వస్తే నువ్వు ఆ మాట తీసుకుంటావా? అక్కడి వరకు బాగానే ఉంటావు, ఇంటికి వెళ్ళగానే కుర్చీ ఎక్కి టీవీ ఆన్ చేస్తావు. అక్కడ వరకు బాగానే ఉంటావు, ఇంటికి వెళ్ళగానే ఎదురింటోళ్ళతో పక్కింటోళ్ళతో ముసలమ్మ ముచ్చట్లు, కొండాలు, అబద్ధాలు ఆడుకోవడాలు, లేకపోతే గొడవలు ఆడుకోవడాలు ఉన్నాయంటారా? మన యోనా పద్ధతి కదా మంది. దేవుడి మాట వింటున్నావా? విని తప్పిపోతున్నావా? ఈ యోనా దృష్టిలోని సేవకులు వస్తారు, పరిచారకులు వస్తారు, విశ్వాసులు వస్తారు. విశ్వాసులు ఫస్ట్ నేను చెప్తున్నానండి, మనము దేవుడిని నమ్ముకుంటే సరిపోదు, దేవుడి మాట ఆలకించేవారుగా ఉండాలి. ఆలకించేవారుగా ఉంటున్నామా లేదండి? ఇక్కడ దావీదు కీర్తనలు మనం చూసుకున్నాం, ఆయనకి మరుగేమీ లేదు. నువ్వు నా కళ్ళు కప్పచ్చు, నీ ఇంటి వారి కళ్ళు కప్పచ్చు, సేవకుడు కళ్ళు కప్పచ్చు, దేవుడి కళ్ళు కప్పగలమా? కప్పండి, కప్పగలమేమో, కప్పలేం. ఇంకా మన దేవుడి కళ్ళు కప్పినట్టు కదా, మన కళ్ళు మూసుకుంటే మనకు అంత చీకటిగానే ఉంటుంది. కానీ దేవుడి కళ్ళు కప్పలేం, ఎందుకంటే ఆయన అరచేతిలో చెక్కుకున్నాడు. చూడుము, నీవు నా అరచేతిలో చెక్కుకున్నానని దేవుడు చెప్తున్నాడండి. హల్లెలూయా. కాబట్టి మనం జాగ్రత్త కలిగి ఉండాలి, దేవుడి మాటకి లోబడేవారిగా ఉండాలి. అంతటితో అయిపోయిందండి యోనా. దేవుడి మాట వినకుండా ఇంట్లోంచి వచ్చేసి చెల్లెల మాట కూడా వినకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడండి? తెరిసికి వెళ్ళి వాడెక్కాడంట. మనం కూడా అంతే, దేవుడి మాట వినకుండా, క్షమించండి, దేవుడి మాట వినకుండా కొంతమంది ఏం చేస్తారంటే పక్క దొరకు వెళ్తారు. ప్రభు చెప్తాడు, నువ్వు ఇలా ఉండాలి పరిశుద్ధంగా, నువ్వు పరిశుద్ధురాలివి, పరిశుద్ధుడివి, ఎందుకంటే నా రక్తంలో కడగబడ్డావు. నెలకు ఒకసారి, వారానికి ఒకసారి నా రక్తం విడుపులో, నా రొట్టె విడుపులో నువ్వు చేతి వేస్తున్నావు, నా బల్లలో నువ్వు చేయి కలుపుతున్నావు, నువ్వెంత పరిశుద్ధంగా ఉండాలి అని దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు ఉంటున్నావా? రొట్టె విడుపులో చేతులేస్తావు, రొట్టి ద్రాక్షరసం తీసుకుంటారు, దేవుడిని నా పాపాలన్నీ కడిగి వేస్తున్నావు ప్రభా అని ఒప్పుకొని తీసుకుంటారు. మళ్ళీ ఏం చేస్తారు? వంకర మార్గాలకి వెళ్ళిపోతారు, వంకర మార్గాలకి వెళ్ళిపోతారు, వంకర తోవలను ఎత్తుక్కుంటూ ఉంటారు. అందుకే కదా మన మీద ప్రకృతి విరిచి పడుతుంది. దేవుడి లేఖం ఏం చెప్తుందంటే, అలోచనగా అలోచనగా రొట్టె విడుపులో చేతులు వేయకూడదంటే అండి. అలోచనగా అంటే ఏదో రొట్టె విడుపులో చేతులు వేసేసి మళ్ళీ లోకంలో కలిసిపోతే ప్రకృతి ఉగ్రతకి మన బలావక తప్పవండి. హల్లెలూయా. మనం రొట్టె విడుపులో చేతులు వేసినప్పుడు భయం భక్తి కలిగి ఉండాలండి. నా తండ్రి శరీరం రక్తం నేను తీసుకుంటున్నాను, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు రక్తము, ఆయన రక్తములో నేను కడగబడుతున్నాను కాబట్టి ఇక మీదట నా మనస్సు, నా దేహము పరిశుద్ధపరచుకుంటాను, నా ఆలోచన పరిశుద్ధపరచుకుంటున్నానని ఉండాలండి. ఇలాగున్నామా లేదా పరిశీలించుకోండి. ఇప్పుడు సేవకుడు చెప్తారు, నువ్వు వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి సువార్త చేయని. వాళ్ళకి వీళ్ళకి ఎప్పుడో గొడవలు ఉండుంటాయి, గొడవలు ఉంటే కానీ ఈయన సేవకుడికి వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్పినప్పుడు వెళ్ళాలి కదా, వెళ్ళలేదు. యోనాకి వాళ్ళకి తెలుసు వాళ్ళు మంచోళ్ళు కాదు, కసయ్య వాళ్ళ కంటే కసయ్య వాళ్ళు అంటారు. యోనా అంటాడు కదా, నీ మనసు మంచిది, వాళ్ళు నువ్వు మార్చేస్తావు, నువ్వు వాళ్ళని రక్షించేస్తావు, అందుకే నేను సువార్త ప్రకటించను. చిన్న పిల్లోడు గారం కుడతాడు చూడండి, ఏమంటారు, గారం చేస్తాడు పెంకుగా. అలా యోనా దేవుడి దగ్గర పెంకుతనం చేశాడండి. కొంతమంది సేవకులు ఇలాగే ఉంటారు, దేవుడు చెప్పున్నాను ఊరికి వెళ్ళరు సువార్త ప్రకటించడానికి, సొంత నిర్ణయాలు తీసుకుంటారు. దేవుడు చెప్పిన చోటకెళ్ళి ప్రకటించరు, సొంత ఆలోచనలు తీసుకొని ఎంతోమంది సేవకులు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ దేవుడు చెప్పిన చోటకి నిలిచి ప్రకటించినప్పుడు బహుగా దేవుడు వాళ్ళు వాడుకోవడం చూశాడండి. హల్లెలూయా. అంతే కదండి, యోనాకి దేవుడు బుద్ధి కూడా చెప్పాడండి. వినకపోతే ఏం బుద్ధి చెప్పాడండి? ఒక చేపను సిద్ధపరిచాడండి. చేపనేంటండి, సముద్రాన్ని కూడా ఎందుకంటే నోటు మాటతో చేశాడండి దేవుడు. నేను ఎప్పుడూ అలాంటి చేపను నేను చూడలేదు. నేను యోనా గ్రంథం చెప్పడం, వినడం ఇవన్నీ చూస్తాను. నేను మొన్న మధ్యలో మా మేడం బాబా దుబాయ్ వెళ్ళినప్పుడు చూశానండి చేపలు మూడు. ఇంత పెద్ద ఒక మనిషిని మోసే అంత చేప అంటే వాళ్ళు చేస్తారన్నమాట సర్కస్ లాగా. ఆ చేపల్ని వాళ్ళని మోస్తుంది, ఎగరేస్తుంది. నేను అలా చూస్తూ ఉండిపోయాను. ఇంత దేవాని సృష్టిని ఇది నా దేవుని స్తుతించుకున్నానండి. నేను ఆ చేపలు చూసినవే దేవుని స్తుతి. ఇంత పెద్ద చేపలు, నోరు లేని మూగజీవి ఒక మనిషికి లోబడుతుంది. మాకు అన్నీ ఉండి అన్నీ చేసి నీకు లోబడలేను, మేము ఇంత బుద్ధిహీనులమా ప్రభా అని దేవుడి దగ్గర నేను ఎంతో సిగ్గుపడి ఎంతో ఏడ్చి ప్రార్థన చేసుకున్నానండి ఆ దినమును. మరి మీరు దేవుడు ప్రకృతి చూసినప్పుడు దేవుని స్తుతిస్తున్నారా? ఇక్కడ యోనా బుద్ధి చెప్పడానికి ఒక చేపనుంచాడు. బుద్ధి చెప్పకముందు చక్కగా దేవుడు బతిమాలాడు, వినాలి కదా. మనం కూడా విశ్వాసులే కాదు, పరిచారకులే కాదు, సేవకులే కాదు, వినం మాట. ఎందుకు వినం? ఆలోచించండి ఒకసారి. వినాలి మన మాట. వినకుండా విశ్వాసులు ఉంటారు. దేవుడు ఏ జ్వరమో ఏ బలహీనత కొడతాడు ఒక జలకై. కొడతేనే కానీ వినలేని పెంకి వాళ్ళు మనం కదండి. కొడతేనే కానీ వినలేని మన మనుషులు అంత మంచోళ్ళం కదా మరి మనం. కానీ యోనా దేవుడు మరి చెప్పినట్టు చేప విన్నది. అక్కడ మరి పెరు తుఫాను వచ్చింది. వాళ్ళందరూ చీట్లేగా యోనా పేరు బయటకు వచ్చిందంట. యోనా ఎత్తిపాడండి, మీకు పర్లేదు, ఇది యెహోవాయే కలగజేశాడు, నాకు బుద్ధి చెప్పాలని. ఎత్తిపడేగానే ఎత్తిపడైతే దేవుడు చావనెత్తాడా? దేవుడు అనుకున్న ప్రణాళిక జరిగేంత వరకు కూడా దేవుడు చావనివ్వడండి తన బిడ్డల్ని. మీరైనా సరే నేనైనా సరే అర్ధార్థంగా మనం కొని తెచ్చుకోవాలి తప్ప చావు అది మనల్ని దాటిపోయేలాగా చేస్తాడు దేవుడండి. హల్లెలూయా. యోనాకు రాలేదండి మరణం, చేప కడుపులో ఉంచాడు 3 రోజులు. అక్కడుండి ఉపాసన చేస్తూ దేవుని స్తుతిస్తున్నాడండి. ఏ ముందుగా చక్కగా వినుంటే మన బ్రతుకులు కూడా బాగుంటాయి కదా. అంత దెబ్బ కొట్టించుకోవాల్సిన పని ఏంటండి మనకి? వాక్యానుసారంగా నడుస్తున్నప్పుడు ఒక్కొక్కరు అంటారు, మా బ్రతుకులు బాగానే ఉన్నాయి, మాకు ఏ జ్వరాలు రాలేదు, దేవుడు అంటే మేము దేవుడికి దగ్గరగా ఉన్నాం, మీకు ఇంత రోగాలు వస్తున్నాయి, మీరు దేవుడికి దూరంగా ఉన్నారా, మరి మీకెందుకు వస్తున్నాయి అని అడుగుతారు. లేదు లేదు, మేము దేవుళ్ళు స్థిరపడాలని మాకు వస్తున్నాయి రోగాలు. నీకు రోగం లేదంటే దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడు అంటే దేవుడిని ప్రేమ నువ్వు పొందుకుంటలేదు. చూడండి, దేవుని ప్రేమించే వరకే ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, సుఖదుఖాలు అన్నీ ఉంటాయి. మరి దేవుడు విడిచిపెట్టేసే వాళ్ళకి ఉండవు కదా. అలాంటి క్వశ్చన్స్ ఎవరేస్తారంటే క్రైస్తవులు కూడా ఉన్నారండి, ఏసీ వాళ్ళు. ఇవన్నీ కూడా మనకు రావడానికి, మనల్ని దారిలో తీసుకురావడానికే. వారికి వస్తున్నాయి కానీ వారు గ్రహించుకుంటలేదు. కొంతమంది చూడండి, పుట్టక క్రైస్తవులే, దేవుడి మాటకు లోబడరు. మొన్న ఈ మధ్యలో ఒక అబ్బాయి సాక్ష్యం చెప్తున్నారు. నాకు ఆ బ్రదర్ తెలుసు, బ్రదర్ జోసెఫ్ దాంట్లో జోషి బ్రదరు యూట్యూబ్ ఛానల్లో ఉంటాడు. నాకు ఆ బ్రదర్ కూడా తెలుసు గతంలో. అయితే ఆ పాస్టర్ కొడుకని, తన పాస్టర్ కొడుకు అనుకుని పరలోకం వెళ్ళిపోతాడా? లేదు కదండి. తన భక్తి తనకు కావాలి, తన క్రియలు తనకి కావాలి. చాలాసార్లు నేను నమ్ముకున్న కొత్తలో చెప్పిన అలా డెకాలించేవాడు అబ్బాయి. మన సాక్ష్యం చెప్తుంటే నేనే ముడిచిపోయాను, తనంత అంత మార్పు వచ్చిందని. చాలామంది ఇలాగే ఉంటారండి. పాస్టర్ పిల్లలేంటి, విశ్వాసుల పిల్లలేంటి, నా తల్లి భక్తురాలు నేను పర్వాలేదు అనుకుంటారు. తల్లి భక్తురాలు అయితే పిల్లలు వద్దా? తండ్రి పాస్టర్ అయితే, తల్లి పాస్టమ్ అయితే పిల్లలు? మనం ఎలాగుండాలంటే మన భోజనం బల్ల చుట్టూ ఒలీవ మొక్కలుగా ఉండాలంట. మనమే కదండి, మనం మన పిల్లలు. దేవుడు బైబిల్లో ఒక మాట ఉంటుంది, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కలుగా ఉంటారని. అంటే మనం అలా ఉండాలి తప్ప పిల్లలేరా, భర్త వేరా, భార్య వేరా, విశ్వాసులు వేరా, సేవకుడు వేరా, సేవకుల పిల్ల కాదు. మనం అందరం దేవుడు అంటు కట్టుకొని ఉండాలండి, చిగురుతో ఉండాలండి. మనం నేను దాశావల్లిని, నేను తీగలు మీరు, నాకు వేరే మీరు ఏమీ చేయలేరు, పొయ్యిలో కాళ్ళు పడడం తప్ప. అంతే కదండి. ఎండిపోయిన మొక్కలు ఏం చేస్తాం మనం? బయట పాడేస్తాం. అలా మనం ఉండకూడదండి. చాలామంది అలాగే మొన్న అబ్బాయి సాక్షి విని నేను ఆశ్చర్యపోయాను, చాలా సంతోషం వచ్చింది. అంటే దేవుడు ఏదో రూపంగా అబ్బాయిని పట్టుకున్నాడు. అంటే తనకి తీవ్ర ఒక బలహీనత తనను ఎదుర్కొంటేనే కానీ లోబడలేకపోయాడు. అంటే ఒక జలక దేవుడు అందిస్తేనే కానీ మనం లోబడలేని స్థితులు. మనం ఎలాంటి వాళ్ళమంటే పెంకు పిల్లలన్నమాట. మనం యోనా పెంకుగానే ఉన్నాడు, కానీ దేవుడు అనుకున్న ప్రణాళిక యోనా నడిపించాడు. వారి ద్వారాగానే సువార్త ప్రకటించాడు, యోనా ద్వారాగానే రక్షించాడు. యోనాకి ఎలా బుద్ధి చెప్పాలో దేవుడు బుద్ధి చెప్పాడు, మనకి కూడా బుద్ధి చెప్తాడండి. బుద్ధి చెప్పించుకుంటూ ఆయనలో స్థిరపడాలండి మనం. అలా స్థిరపడదామా? దేవుడు మనల్ని గమనిస్తున్నాడండి. ఆయనకి మరుగేమీ లేదు. ఆయన ఏదైతే భయభక్తులు కలిగి మన ప్రవర్తన అంతట్లకి ఆయన కాపుదలద్దామండి. ఆయన మాటకు లోబడదాం, ఆయన మాటకు లోబడదాం, ఆయనతో మనం నివసిద్దాం. ఆయన ఎలా చెప్తే అలా నడుచుకుందాం. ఆయనకి విరోధంగా నడుచుకొని ప్రకృతికి ఉగ్రత పాలవ్వకండి. దేవుడి చేతిలో ఉగ్రతకి వద్దండి. ఆయన ప్రేమతో కొడతాడు, ఆయన బాధతోనే కొడతాడని లేఖనాలు కూడా చెప్తున్నాయండి. ఆయన మనల్ని ప్రేమతోనే కొడతాడు. కొట్టి దెబ్బ కూడా ఆయన కోపంతో కొడితే మనం ఏమైపోతామండి? కానీ ప్రేమతో కొట్టిన దెబ్బ కూడా మనకి చాలా ఉంటాయి. ఎందుకంటే చూస్తున్నాం కదా, ఎక్కడ చూసినా ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయో. కానీ దేవుడి పిల్లలు ఎలా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. పెంకి పిల్లలుగా కాదు, దేవుడి పిల్లలుగా ఉండాలి మనం. అలాగుందామా? ఇన్ని రోజులు ఎలాగున్నావో నీకు నీవే సరి చేసుకుని ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.